ఇండియాలో గౌహతి అంటే అస్సాం క్యాపిటల్ గౌహతి దగ్గర కామాఖ్యాదేవి టెంపుల్ ఉంది. ప్రతి సంవత్సరం ఈ మాసంలో జూన్ చివర జూలై ఫస్ట్ వీక్లో అస్సాంలో అస్సామీస్లో ఆ మాసాన్ని ఆహార్ అంటారు. ఈ మాసంలో అంబుబాసి మేళా అని జరుగుద్ది. మూడు రోజుల పాటు ఈ మేళా జరిగిద్ది. ఈ మేళాకి ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో ఇతర దేశాల నుంచి కూడా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది వస్తారు. ఈ కామాఖ్య టెంపుల్ మామూలు రోజుల్లో కూడా ఇరవై ఇరవై ఐదు వేల మంది డివోటీస్ వస్తుంటారు. మనకు తెలిసిన కథనం ప్రకారం పదిహేను వందల అరవై ఐదు సంవత్సరం తర్వాత ఈ కామాఖ్య దేవి టెంపుల్ని ఇలా మూసేయటం ఇదే మొదటిసారి. అస్సాం అల్లర్లు జరిగినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో కూడా ఎనభై మూడు ఎనభై ఐదులో కూడా ఈ టెంపుల్ మూసేయలేదంట. కానీ కరోనా వైరస్ ప్రభావంతో ఈ టెంపుల్ మూసేశారు. ఒక పది రోజుల క్రితం గవర్నమెంట్ అందరికీ పర్మిషన్ ఇచ్చింది. రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొన్ని గైడ్ లైన్స్తో సోషల్ డిస్టెన్సింగ్తో ఓపెన్ చేయమని చెప్పి. చాలా రాష్ట్రాల్లో చాలా గుళ్ళు ఓపెన్ ఓపెన్ అయిపోయాయి, ఇంక్లూడింగ్ శబరిమల. కేరళ, కర్ణాటకలో కూడా బోల్డన్ని గుళ్ళు ఓపెన్ చేస్తారు. అయితే కామాఖ్యదేవి కమిటీ మాత్రం గుడి ఓపెన్ చేయట్లేదు. దానికి కారణం కొన్ని లక్షల్లో డివోటీస్ వస్తే అక్కడ కరోనా వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందొచ్చనే భావంతో. ఈ కామాఖ్యదేవి టెంపుల్ విశిష్టత ఏంటంటే, భారతదేశంలో మైథాలజీ ప్రకారం కొన్ని పుస్తకాల్లో యాభై ఒక్క శక్తి పీఠాస్ ఉన్నాయి, నూట ఎనిమిది శక్తి పీఠాస్ ఉన్నాయని చదువుతుంటాం. సతీదేవి చనిపోయినప్పుడు విష్ణువు ఆమె శరీర భాగాల్ని, అంటే కళ్ళు ఒక చోట, కాళ్ళు ఒక చోట, ఆవిడ చిన్ ఒక చోట, చేతులు ఒక చోట ఇట్లా విసిరేశారంట. ఆ వేసినప్పుడు ఆవిడ యోని ఈ కామాఖ్య టెంపుల్ దగ్గరికి ఈ టెంపుల్ ఏర్పడిందని కథనం అనమాట. సో ఇక్కడ యోని కల్ట్ ఉంది. అండ్ మూడు రోజుల పాటు అంబుబాచి మేళా జరిగిద్ది గౌహతిలో కామాఖ్య టెంపుల్ దగ్గర. ఈ అంబుబాచి మేళాకి దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల మంది వస్తారు. ఈ మేళాలో చాలామంది తాంత్రికులు కూడా వస్తారు. అంబుబాచి మేళా ఇండియాలోనే కాదు, ప్రపంచంలో రకరకాల తాంత్రికులు కూడా ఇక్కడికి వస్తారు. సో ఇది అస్సాంలో గౌహతి దగ్గర నీలాచల్ హిల్స్ దగ్గర బ్రహ్మపుత్ర నది ఒడ్డున దగ్గరలో ఉంటుందంట. అండ్ ఈ కామాఖ్య టెంపుల్ ఇండియాలో ముఖ్యంగా నార్త్ ఈస్ట్ టూరిజంలో చాలా పాపులర్. అయితే మొట్టమొదటిసారిగా ఈ టెంపుల్ ఇన్ని సంవత్సరాల తర్వాత మూసేయటం ఒక ఆశ్చర్యపోయే విషయం అన్నమాట. మూడు రోజులు జరిగే ఈ పండగలో గర్భగుడిని మూసేస్తారు, దేవతని బయటికి రానివ్వరు. ఈ మూడు రోజులు ఎవరు కూడా దర్శనం కూడా చేసుకోరు. ఈ మూడు రోజులు ఆవిడ మెన్స్ట్రేషన్ సర్కిల్ అనమాట. ఆ తర్వాత పుణ్యస్నానం చేయించి అప్పుడు డివోటీస్ అందరూ ఆవిడని దర్శించుకుంటారు. దానికి ఒక సెరమనీ కూడా ఉంటుంది. ఇది చాలా పెద్ద ఫెస్టివల్, అంబుబాషి ఫెస్టివల్ అని చెప్పి. దీని మీద PRELIMS వచ్చే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కామాఖ్యాదేవి టెంపుల్ కానీ, అంబుబాషి ఫెస్టివల్ కానీ, అంబుబాషి మేళా కానీ ఇండియాలో కల్చర్లో ఇది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా భారతదేశంలో యోనికి ఒక గుడి కట్టి దాన్ని ఈ విధంగా పూజించడం అనేది మన కల్చర్లో కూడా respecting reproduction, dignity and hygiene ఇవన్నీ కూడా దీనిలో వస్తాయి. సో ఒకసారి కామాఖ్యాదేవి టెంపుల్, అంబుబాషి మేళా గురించి చదువుకోండి.